ప్రభాస్ అన్నకి ఇంజురీ అయిందా? ఎందుకంటే గత కొన్ని రోజులుగా ఈ న్యూస్ అనేది సర్క్యులేట్ అవుతూ ఉంది. అది నిజమా అఫీషియల్గా అయితే రాలేదు, కానీ చాలామంది యూట్యూబర్స్ కూడా పెట్టారు. ఇది మనం చాలామంది ఫేమస్ అయిన యూట్యూబర్స్ కూడా రికవరింగ్ సూన్ అని చెప్పి ప్రభాస్ అన్న ఫోటో అయితే పెట్టడం జరిగింది. అయితే ప్రభాస్ అన్న బాహుబలి టైం నుంచే చాలా ఇంజురీస్ ఫేస్ చేస్తూ ఉన్నారు. బాహుబలి టైంలో అయితే మరి చాలా యాక్షన్ సీక్వెన్సెస్లు కానీ చాలా సాంగులు, ఆ కొండపైన కొన్ని సీన్స్ ఉన్నాయి, అవన్నీ చేసేటప్పుడు ప్రభాస్ అన్న కాలికి దెబ్బ తగిలిందని అప్పుడు చాలా సర్క్యులేట్ అయింది న్యూస్. అయితే లండన్ వెళ్ళి సర్జరీ చేయించుకున్నారు కాలికి అని చెప్పారు. తర్వాత వరుసగా మూవీస్ అసలు గ్యాప్ లేదు. ప్రభాస్ అన్న మార్నింగ్ ఒక మూవీ, ఈవినింగ్ ఒక మూవీ షూటింగ్ చేస్తున్నారు అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. తర్వాత వరుసగా మూవీస్ మనందరికీ వచ్చినాయి. Saaho, Radhe Shyam, Adipurush, Salaar, Project K, next ఇంకా వరుసగా అప్కమింగ్ మూవీస్ చాలా ఉన్నాయి ప్రభాస్ అన్న లిస్ట్లో. ఇప్పుడు ఈ మూవీస్ అన్ని కంప్లీట్ చేయడం కోసం ప్రభాస్ అన్న పొద్దున సాయంత్రం షూటింగ్ చేస్తూనే ఉన్నారు. ఈ టైంలో కాలికే ఉన్న లైట్గా ఇంజురీ అయి ఉంటే అయి ఉండొచ్చు. దీని గురించి అఫీషియల్గా వాళ్ళు అనౌన్స్మెంట్ ఇస్తే చాలా బాగుండేది, కానీ అఫీషియల్గా అయితే అలాంటి ఇన్ఫర్మేషన్ అనేది లేదు. ఇదంతా అన్అఫీషియల్లో, కానీ చాలామంది పెట్టడం వల్ల ఇది అందరూ నమ్మాల్సి వస్తుంది. కానీ ప్రభాస్ అన్న త్వరగా రికవరీ అవ్వాలి అని చెప్పి మనం కూడా కోరుకుందాం. అయితే రికవరీ అయ్యి ప్రభాస్ అన్న వరుసగా మూవీస్ రిలీజ్లో ఉన్నాయి. సలార్ 2, స్పిరిట్, అలాగే ప్రాజెక్ట్ కే పార్ట్ 2, ఇవాళ వరుసగా మూవీస్ అనేవి ప్రభాస్ అన్న రిలీజ్కి దగ్గరలో ఉన్నాయి. ఇవి కూడా మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ప్రభాస్ అన్న తొందరగా రికవరీ అవ్వాలని నేనైతే కోరుకోవటం జరిగింది. అలాగే మన వీడియో చూసిన వాళ్ళు ప్రభాస్ అన్న తొందరగా రికవరీ అవ్వాలని కోరుకుంటూ ఈ వీడియోకు లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ కూడా కామెంట్లో అనేది మెసేజ్ చేయండి.